హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ ఇంకా మన నెల్లూరులో మూలాపేటలోని శంకర మఠంలో మనకైతే అక్కడ చండీ హోమం జరుగుతుంది. ప్రతి నెల పౌర్ణమి రోజైతే ఈ హోమం అనేది నిర్వహిస్తారు. సో మేమైతే వెళ్ళిపోయాము. ఇంకా హోమం అనేది చాలా మంచిది కదండి. ఎన్నో మంత్రాలతో వేద పండితుల చేత చేస్తారు. ఆ హోమం మనము చూడడం వల్ల కానీ వినడం వల్ల కానీ మనకు చాలా లాభాలు అయితే కలుగుతాయి. అండ్ ఇంకా మనకి అక్కడ మార్నింగ్ నైన్ నుంచి మనకి త్రీ అవర్స్ ట్వెల్వ్ వన్ దాకా జరిగింది హోమం. త్రీ అవర్స్ బాగా చేశారు, చాలా బాగా జరిగింది. అండ్ ఇంకా ఆ మంత్రాలు వింటూ అక్కడే ఉండిపోయాం మేము కూడాను.
శ్రవణామనస్విద అన్యేషాంచ దేవానాం సంభవస్తేజసాం శివాస్వాహ తతః సమస్త దేవానాం తేజో రాజోత్తమ
అలా మనము త్రీ అవర్స్ అలాగే ఆ దేవుడి ధ్యాసలో ఒక దేవుడి పరంగా మనం అలాగే ఉండిపోవచ్చు. అలా ప్రతి నెల పౌర్ణమి రోజు అయితే జరుగుతూ ఉంటుందంట ఇదే మఠంలో. ఎవరైనా రావాలనుకుంటే ఇక్కడికైతే రావచ్చు, చాలా బాగా జరుగుతుంది. అండ్ ఇలాంటి సకల దేవతలు అనేది హోమంలో వస్తారంట కదా, సో మనకి వాళ్ళ ఆశీర్వాదం కూడా లభిస్తుంది ఈ టైంలో కూడాను.